డి విటమిన్ లోపం కా ఉండడం చేత కూడా మరి చిన్న వయసులోనే మోకాళ్ళ నొప్పులు వచ్చేటువంటి అవకాశం చాలామందిలో ఉంటుందమ్మా. దీనికి తోడు ఇప్పుడంతా అపార్ట్మెంట్ కల్చర్ అయిపోయిందమ్మా. ఫ్లోర్స్కి మెట్లు ఎక్కడం దిగడము, ఫాస్ట్ ఎక్కడం దిగడము, అదేవిధంగా ఆఫీసులకి మెట్లు ఎక్కడం దిగడము, ఇలాంటివి తప్పని పరిస్థితుల్లో మరి పిల్లలు కానీ పెద్దలు కానీ అందరికమ్మా, స్కూళ్ళకి వెళ్ళేటప్పుడు కానీ, కాలేజీలో వెళ్ళినప్పుడు కానీ, లేకపోతే ఉద్యోగస్తులు వ్యాపారస్తులు వాళ్ళ పనులు చేసుకునేటప్పుడు కానీ, వీళ్ళంటి వల్ల ఏదో ఎక్కడం దిగడం, పైకి ఎక్కాల్సిన పరిస్థితి వస్తుంటుంది, దిగాల్సిన పరిస్థితి వస్తుంటుంది. అదేవిధంగా టూ వీలర్స్ వాడేటప్పుడు కూడా సరే ఇప్పుడైతే ఈ బటన్ సిస్టమ్స్ ఉన్నాయి కానీ కిక్ సిస్టమ్స్ ఉన్నటువంటి కిక్ సారికి ఇది కావడం వల్ల కూడా ఆ కార్టిలేజ్ డ్యామేజ్ అయిపోయి కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. వీటికి తోడు మరి వయసు ఉన్నటువంటి వాళ్ళలో ముఖ్యంగా షుగరు, తర్వాత ఈ ఒబెసిటీ, ఇలాంటివన్నీ కూడా కారణాలు ఉంటాయమ్మా. సో ఈ షుగర్ వల్ల శరీరంలో జీవధర్మాలు క్రమక్రమంగా తగ్గిపోతుండడంలో భాగంగా అరుగుదల కూడా త్వరగా మొదలైపోతుంది. అదేవిధంగా వెయిట్ వెయిట్ ఉండడం వల్ల ఆ వెయిట్ ప్రభావం చేత మోకాళ్ళ మీద పడడం చేత దానివల్ల కూడా మోకాళ్ళ నొప్పులు చిన్న వయసులోనే కలుగుతున్నాయమ్మా. వీటికి సంబంధించి చాలామంది అవగాహన లోపంతో విచక్షణ రహితంగా విచ్చలవిడిగా మరి డాక్టర్లు ఏదో కొంతకాలం వా పాటు వాడమని చెప్తే వీళ్ళేదో చాక్లెట్స్ లాగా పప్పర్మెంట్ లాగా మింగేస్తుంటారమ్మా. అది అవగాహన లోపంతో ఆ విధంగా చేస్తున్నారు తప్ప ఎక్కువ రోజుల పాటు మాత్రం వాడడం మాత్రం ఈ పెయిన్ కిల్లర్స్ ఏమాత్రం మంచిది కాదమ్మా. రెండోది ఏమంటే పెయిన్ కిల్లర్స్ వల్ల కేవలము తాత్కాలికంగా కొద్ది రోజులు లేదా కొద్ది గంటల పాటు నొప్పి తగ్గిపోతుంది తప్ప డిసీజ్ ప్రాసెస్ మాత్రం పెరుగుతూనే ఉంటుందమ్మా. లోపల చెడు చేసేదంతా చెడు జరుగుతూనే ఉంటుంది. ఆ పెయిన్ తగ్గినప్పుడు మనం కంఫర్టబుల్లీ ఫీల్ అయిపోతుంటాం, ఈ డిసీజ్ ఏమో జబ్బు ఏమో పెరిగిపోతుంటుంది అన్నమాట. అలా కాకుండా మనం వాడేటువంటి ఔషధాలు ఎలా ఉండాలంటే పెయిన్ తగ్గాలి, డిసీజ్ త్వరగా పెరగకుండా ఉండాలి, ఆ యొక్క ఔషధాల వల్ల మనకు సైడ్ బెనిఫిట్స్ బాగా ఉండాలి. అలాంటిది మనం ఔషధాలను సెలెక్ట్ చేసుకుని వాడుకోగలిగితే బాగుంటుంది. కానీ మరి సైడ్ ఎఫెక్ట్స్ ఉండేటువంటి ఔషధాలని డాక్టర్ల సలహా లేకుండా మరి ఎక్కువ కాలం వాడు మాత్రం చాలా జబ్బులు జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉంటుందమ్మా. ఇంతకుముందే కొన్ని కార్యక్రమాలు కూడా నేను చెప్పడం జరిగింది. తర్వాత ఈ లివరు దెబ్బతింటుంది, కిడ్నీస్ దెబ్బతింటాయి, అదేవిధంగా బోన్స్ బోన్ మ్యారో దెబ్బతింటుంది, ఇలా రకరకాలుగా. మా తర్వాత గ్యాస్ట్రిక్ మ్యూకోజా, కొంతమంది కల్ కడుపులో అల్సర్స్ ఫామ్ అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇలా రకరకాల సమస్యలు వస్తుంటాయమ్మా. కాబట్టి ఏమంటే క్షేమదాయకమైనటువంటి ఔషధాన్ని వాడుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో మరి మోకాళ్ళ నొప్పుల సమస్య చిన్న వయసు నుంచే వస్తుంది కాబట్టి మరి చిన్న వయసు వాళ్ళకి కానీ పెద్ద వయసు వాళ్ళకి కానీ దీర్ఘకాలం పాటు వాడుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి. కాబట్టి మరి దీర్ఘకాలం పాటు వాడుకోదగ్గ ఔషధాలలో న్యాచురల్ మెడిసిన్స్ను ప్రిఫర్ చేసుకోవడం మంచిదమ్మా. ఆ న్యాచురల్ మెడిసిన్స్లో కూడా సెలెక్టివ్ డ్రగ్స్ కొన్ని ఉన్నాయమ్మా. అంటే కొన్ని కొన్ని రీసెర్చ్లు కూడా చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చినట్టు మనకు రీసెర్చ్లు కూడా తెలుస్తుంది. కాబట్టి అలాంటి ప్రొడక్ట్స్ ఏదన్నా ఉంటే మరి దీర్ఘకాలం పాటు వాడుకొని ఆ యొక్క సమస్య నుంచి మనం బయటపడడం మంచిదమ్మా.
అంటే మోకాళ్ళ నొప్పులు అనేవి ఇది వరకు ఏజ్డ్ పీపుల్స్కే ఎక్కువ వచ్చేవి.
అవును సార్.
కానీ ఇప్పుడు అది మోకాళ్ళ నొప్పులు అనేది కామన్ అయిపోయింది. అందరూ కూడా మాట్లాడుతున్నారు. వయసుతో సంబంధం లేకుండా మోకాళ్ళ నొప్పుల గురించి మాట్లాడుతున్నారు.
సంబంధం లేదు.
అంటే దీనికి కారణం ఏంటంటారు? కార్టిలేజ్ అరిగిపోయింది, అంటే మాక్సిమం జరిగేది ఎముకలు అరిగిపోయినాయి, కార్టిలేజ్ అరిగింది కాదు, ఎముకలు అరిగిపోయినాయి.
అరిగిపోయాయి.
అంటే ఇప్పుడు అరుగుదల అనే గుణం ఉన్నప్పుడు అది అందరికీ ఒకేలా ఉండాలి.
కానీ
అది మనుషులకి జంతువులకు కూడా సేమ్ అంతే, ఎముకలు ఉన్న చోట అరుగుదల ఉంటుంది.
అవును.
కానీ మరి అలా కాదు, అవన్నీ బాగున్నాయి హ్యాపీగా, మనమే ఎక్కువ ఇబ్బంది పడుతున్నాం మోకాళ్ళ నొప్పులతోటి, మనమే ఇబ్బంది పడుతున్నాం.
మనుషులు అవును.
ఇప్పుడు ఇప్పుడున్నటువంటి జీవితాల్లో మనం లిఫ్ట్లు ఉన్నంత వరకు బాగానే ఉంది, లిఫ్ట్లు లేనప్పుడు మెట్లు ఎక్కాలంటే అమ్మో అంటాం. ఇక ఆ నొప్పిని వర్ణనాతీతం.
అవును.
అలాగే కొంతమందికి అయితే స్వెల్లింగ్ వచ్చేస్తుంది, ఇన్ఫ్లమేషన్. దీనికి కారణం ఏంటంటే ఎసిడిక్ నేచర్ ఫుడ్ అధికంగా తీసుకోవడం వల్ల అక్కడ ఉన్నటువంటి కార్టిలేజ్ డిహైడ్రేట్ అయిపోతుంది. అక్కడ ఉన్నటువంటి గమ్ము, అది మెత్తని పదార్థం, జాయింట్కి జాయింట్కి మధ్యలో ఉన్నటువంటి గమ్ము అరిగిపోవడంతో డిహైడ్రేట్ అయిపోవడంతో ఆ రాపిడి జరిగి నొప్పి వస్తుంది. అక్కడే ఆ వాక్యూమ్ ఏదైతే స్పేస్ ఉందో ఇన్ఫ్లమేషన్, ఇన్ఫెక్షన్ వస్తుంది. అంటే బాడీ రిపేర్ చేయడానికి అక్కడ ఏదో అక్యుములేట్ చేస్తుంది వాటర్ అనేది, అది ఇన్ఫ్లమేషన్ అవుతుంది, ఇన్ఫెక్షన్తో స్వెల్లింగ్ వస్తుంది. ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి.
మోకాళ్ళ భాగంలో స్టిఫ్నెస్ తగ్గిపోతుందమ్మా ముఖ్యంగా. రెండవది ఏమంటే ఈ మోకాళ్ళ భాగంలో ఈ అరుగుదల ఉన్నటువంటి పరిస్థితుల్లో గుజ్జు ఉత్పత్తి తగ్గిపోతుందమ్మా. సో గ్రీస్ ఏదైతే మనం లూబ్రికెంట్ చెప్తామో గుజ్జు ఉత్పత్తి తగ్గిపోతుంది అనమాట. ఆ త్వరగా గుజ్జు ఉత్పత్తి తగ్గకుండా ఇది కాపాడుతుంది. అదేవిధంగా ప్రాథమిక దశలో ఉన్నటువంటి పరిస్థితుల్లో మోకాళ్ళలో గుజ్జు త్వరగా తగ్గిపోయేటువంటి అరిగిపోయేటువంటి పరిస్థితి ఉంటే ఆ విధంగా అరగకుండా కాపాడుతుంది. గుజ్జు ఉత్పత్తి అయ్యేది కూడా ఉపయోగపడుతుందమ్మా. అంతేకాకుండా ఈ ఈ యొక్క మెడిసిన్ యొక్క మరొక ప్రత్యేకత ఏంటంటే కండరాలను, ఆ భాగంలో ఉన్న కండరాలను బలోపేతం చేస్తుంది, ఎముకలను బలోపేతం చేస్తుంది, తర్వాత జాయింట్ను బలోపేతం చేస్తుందమ్మా. మంచి సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెంచడం వల్ల ఆ జాయింట్కి కావాల్సినటువంటి పోషకాంశాలు విపరీతంగా అక్కడ సప్లై అవుతాయి. కాబట్టి ఆ భాగంలో ఉన్నటువంటి ఈ మరణ పదార్థాలు ఈ ప్రక్రియ వల్ల, నొప్పి వల్ల కొన్ని రకాలైనటువంటి ఫ్రీ రాడికల్స్ అనే పదార్థాలు ఉత్పత్తి అవుతుంటాయమ్మా. అదేవిధంగా హానికారకమైనటువంటి రసాయన పదార్థాలు కూడా ఉత్పత్తి అవుతుంటాయి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే వజ్రవల్లి అనేటువంటి ఔషధం ఉందమ్మా. వజ్రవల్లి అంటే నల్లేరు అని చెప్పేసి అంటుంటారు. అదేవిధంగా బల బల అనే ఒక మొక్క, ఇవన్నీ మనకు ప్రకృతి ప్రసాదించినటువంటి ఇవేమా. తర్వాత శోనాక, అగ్నిమంద, గంభారి, పటోల, యవ, కోల, కులుత్త, దేవదారు, తగర, ఎస్టి ఇలాంటి అనేక రకాలైనటువంటి ద్రవ్యాలు ఉన్నాయమ్మా. ఇవన్నీ కూడా మీరు అన్నట్లు వివిధ రకాలైన శరీరంలో ఉత్పత్తి అయ్యేటువంటి వివిధ రకాలైనటువంటి హానికారకమైనటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటి ఆ హానికారక అంశాల వల్ల మోకాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసేటువంటి అద్భుతమైనటువంటి రసాయన ద్రవ్యాలు, ఔషధ గుణాలు ఈ యొక్క ఫార్ములాలు ఉన్నాయి. కాబట్టి మరి ఆ సందర్భంలో అలాంటి వాటిలో కూడా వాడుకోవచ్చమ్మా, ఇబ్బంది ఏం లేదు. గుజ్జులు త్వరగా త్వరగా డ్యామేజ్ కాకుండా, కార్టిలేజ్ డ్యామేజ్ కాకుండా, గుజ్జు కూడా త్వరగా అరిగిపోకుండా కంట్రోల్ చేస్తుంది. ప్రాథమిక దశలో ఉంటే గుజ్జును ఉత్పత్తి చేస్తానికి కూడా ఉపయోగపడుతుందమ్మా. కాబట్టి
మీరు అన్నట్టు అధిక బరువు ఉన్న వాళ్ళు చిన్న ఏజ్లో కూడా ఈ మోకాళ్ళ అరుగుదల నొప్పి అనేది స్టార్ట్ అవుతుంది.
ఎస్
మరి అన్ని వయసుల వాళ్ళు ఇది వాడచ్చంటారా?
వాడుకోవచ్చమ్మా, అందరూ వాడుకోదగినటువంటి దివ్యమైన ఔషధము, ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదమ్మా, అందరూ వాడుకోవచ్చమ్మా. ఇది రోజు ఉదయం ఇది సర్వసాధారణంగా నొప్పులు అంటే ఇన్ జనరల్గా అమ్మా పదిహేను ఇరవై సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళలోనే ఈ మోకాళ్ళ నొప్పులు వస్తుంటాయి.
ఏ వయసు నుంచి వాడచ్చు డాక్టర్ గారు ఇది?
ఏదైతే సెల్ డ్యామేజ్ అయిందో దాన్ని మళ్ళీ రిజునవేట్ చేయాలి.
Okay, yeah! అందరు
దీనికి ఇక్కడ వీళ్ళు ప్రధానంగా తీసుకుంది పునర్నవ. పునర్నవ పునర్జీవనాన్ని ఇస్తుంది.
పునర్ ఓకే.
పాడైపోయిన దాన్ని మళ్ళీ పునరుద్ధీకరిస్తుంది కాబట్టి మనకి అక్కడ గమ్ము డిహైడ్రేట్ అయింది, దాన్ని మళ్ళీ పుట్టించడానికి అవకాశం ఉంది.
హ్మ్.
అలాగే ఇందులో వావిలి ఉంది. వావిలి వాతం నొప్పులు నరిస్తుంది, స్వెల్లింగ్స్ వస్తూ ఉంటాయి.
హుహు.
వేడి నీళ్ళలో వావిలాకులు వేసుకుని స్నానం చేస్తే కూడా నొప్పులు తగ్గుతాయి.
హుహు.
ప్రతి మనిషికి కూడా వాతం, పిత్తం, కఫం అనేది కామన్ బ్యాలెన్స్డ్గా ఉండాలి.
వాతం ఉంటుంది.
ఇప్పుడు శరీరంలో వాతం పెరిగింది.
హుహు.
ఎందుకు వాతం పెరిగిందంటే పిత్తం పెరగడం వల్ల, ఎసిడిటీ పెరగటం వల్ల అక్కడ ఉన్నటువంటి ఏదైతే జాయింట్స్లో అక్యుములేటెడ్ కార్టిలేజ్ డ్రై అయిపోయిందో అక్కడ వర్క్ ఎక్కువైంది, ఒత్తిడి పెరిగింది, అందుకని వాతాన్ని పెంచుకుంది.
హుహు.
ఇక్కడ మళ్ళీ మీరు పిత్తాన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి ఇందులో వాడినటువంటి శతావరి హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఆలోచన విధానాన్ని, అంటే మనకి డైజెషన్ సిస్టమ్ డ్యామేజ్ అవుద్దాం.
హుహు.
మనం పరధ్యానంగా ఉన్నప్పుడు, మనం ఇప్పుడు చేస్తున్న పనుల్లో ఎక్కువ ఒత్తిడిని పెట్టుకున్నప్పుడు మన మానసిక స్థితి శరీరం మీద ప్రభావాన్ని చూపిస్తుంది, మనసు పాడైపోయి ఆ హార్మోన్స్ని బ్యాలెన్స్ చేయడం ద్వారా, అంటే ఇది వాడడం ద్వారా మనలో ఆ మార్పు కలుగుతుంది.
హుహు. అవును. హ్మ్.
మనలో ఆ ఉత్ప్రేరకాన్ని పుట్టించి మనం మానసికంగా ఉల్లాసంగా ఉండడానికి ఒక ధైర్యంగా భరోసానిస్తుంది.
హుహు.
తద్వారా అక్కడ ఏదైతే డ్యామేజ్ అయిందో అది మళ్ళీ పునరుత్పత్తి చేసుకుంటుంది.
అది పెరు హుహు.
పునర్నవ ఉంది కాబట్టి పునరుత్పత్తి జరుగుతుంది.
పునరుత్పత్తి జరుగు
ఇందులో ఇన్ఫ్లమేషన్కి హరిద్ర ఉంది, పసుపు, anti inflammatory analgesic, anti property అంటే క్యాన్సర్ ప్రాపర్టీ ప్లస్ ఇన్ఫ్లమేషన్ కూడా తగ్గిస్తుంది, యాంటీబయోటిక్ కూడా పనిచేస్తుంది.
హుహు. హుహు.
ఇందులో చాలా రకాలు వాడారు వీళ్ళు.
హ్మ్.
ఈ వాడినవన్నీ కూడా మనకి బల అంటే స్ట్రెంగ్త్ను కూడా ఇవ్వాలి.
హ్మ్.
మోకాళ్ళు బల అరిగిపోవడానికి ప్రధానమైనటువంటి కారణం మనం ఎక్కువ ఒత్తిడి, అంటే మెట్లు ఎక్కేటప్పుడు ఎక్కువగా ఎనర్జీ కావాలి. మన దగ్గర అంత ఎనర్జెటిక్ ఫుడ్ మన దగ్గర లేదు, మనం తినలేకపోతున్నాం.
అవును సార్. హుహు.
ఈ ఉరుకుల పరుగుల్లో బల, అతి బల ఇలాంటివి తీసుకోవడం ద్వారా కూడా మనకి శక్తి కూడా పెరుగుతుంది.
హుహు.
అశ్వగంధ ఉంది ఇందులో స్ట్రెంగ్త్ను పెంచుకోవడానికి.
ఆ!
స్ట్రెంగ్త్ను పెరగడం ద్వారా అంటే రిజునవేట్ ఎలాగో అవుతుంది, మనం చేసే శ్రమలో ఇది శక్తివంతంగా కూడా ఉండడం ద్వారా మోకాళ్ళ మీద ఎక్కువ ప్రెషర్ పడట్లేదు, దాని ద్వారా నొప్పులు తగ్గే అవకాశం ఉంది.
హుహు.
ఇప్పుడు ఉసిరికాయ, తానికాయలు, కరక్కాయ వాతపిత్త కఫాలని మూడింటిని కూడా బ్యాలెన్స్ చేస్తాయి.
హ్మ్.
ఆ వ్యక్తికి ఉన్న డిసీజ్ని బట్టి పాళ్ళు మారుతూ ఉంటాయి.
హుహు.
ఇందులో చాలా రకాలు ఉన్నాయి కాబట్టి మీకు తగ్గట్టుగా దాంట్లో మార్పు చేసుకుంటుంది.
యాహ్!
ఈ బీ బెటర్ వారి మనం తయారు చేసే ప్రొడక్ట్స్ అన్నీ కూడా ఇందులో కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రొడక్ట్స్కి ఈ తైలపాక విధి విధానాన్ని అవలంబించడం జరిగింది. చాలా తక్కువ మంది మాత్రమే, అంటే తక్కువ ప్రొడక్ట్స్కి మాత్రమే ఈ తైలపాక విధిని నిర్వర్తిస్తూ ఉంటారు. ఇది దానికి సమయాన్ని చాలా కేటాయించాల్సి ఉంటుంది. అలాగే సేకరించేటువంటి మూలికల్ని కూడా మంచి క్వాలిటీ ఉన్నటువంటి మూలికల్ని సేకరించడం, దానికి సరిపడా జలాన్ని చేర్చి నానబెట్టడం, బాగా నానిన తర్వాత వాటికి కింద మంట పెట్టి ప్రాసెస్ చేయడం అని ఇది చాలా ఎక్కువ సమయాన్ని తీసుకుంటుంది. అద్భుతమైనటువంటి క్వాలిటీ కలిగినటువంటి పదార్థం, ఔషధం తయారవుతుంది. దీనికోసం ఇది చాలా తక్కువ మంది మాత్రమే ఈ తైలపాక విధిని నిర్వర్తిస్తారు. ఎందుకంటే సమయము ద్రవ్యము కూడా విపరీతంగా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఇలా తయారైనటువంటి ఉత్పత్తులు ఏవైతే ఉన్నాయో మనకు అవి చర్మ వ్యాధుల్లో కానీ, మోకాళ్ళు నొప్పులు ఇలాంటి వాటికి, హెయిర్ ఫాల్ లేకపోతే ప్రీమెచ్యూర్డ్ గ్రే హెయిర్ ఇలాంటి వాటికి చాలా అద్భుతంగా ఈ ఔషధం పనిచేస్తుంది అనడానికి ఈ ప్రాసెస్సే చాలా విధి విధానమైనటువంటిది. ఇది మనం బీ బెటర్ వారి ఉత్పత్తుల్లో కొన్ని పదార్థాలకి అవసరమైనటువంటి కొన్ని వాటికి ఈ విధి విధానాన్ని వాళ్ళు అవలంబిస్తున్నారని నేను తెలుసుకున్నాను.